నమస్తే అండి. గతంలో అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, తెలిసినటువంటి విషయము, ప్రమాదమైనటువంటి విషయము, అలాగే ఒక విధంగా నవ్వు తెప్పించేటటువంటిది, చమత్కార చమత్కారం కలిగినటువంటి విషయము కూడా, అయితే ప్రమాదమైనటువంటి విషయమే. పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో స్కైలాబ్ పేరు విన్నారు కదా. స్కైలాబ్ పడిపోతుంది, ఆ స్కైలాబ్ వలన దేశం మొత్తం నాశనం అయిపోతుంది, ప్రపంచమే మా పోతుందంట, పరిసమాప్తం అయిపోతుందట, కాబట్టి మరి ఇంకా ఏది ఉంటే అదే తినేద్దాం అని అంతవరకు పిసనారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మా విలేజ్లోనైతే, సిటీల్లో కూడా అనుకోండి, పట్టణాల్లో కూడా, మా విలేజ్ల్లో అయితే కోళ్ళు, నాటుకోళ్ళు, గొర్రెలు వేసేయడం, వండుకు తినేయటం ఇట్లాగా జరుగుతుండేది. అరిసెలు, పొంగడాలు అయితే ప్రతి ఇంట్లో కూడాను ప్రతిరోజు తినడమే. అంతవరకు సంపాదన మీద వ్యామోహం ఉన్నటువంటి వాళ్ళు కూడా అది మరి ఇంకెందుకు ప్రాణాలు పోతే ఇంకేం చేస్తాం, ఆ ఉన్నదాన్ని ఏం చేద్దాం, ఇప్పుడు ఖర్చు పెడదాం అని ఈ విధంగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసేసి తినడం, పూజలు చేయడం, దేవుడా మమ్మల్ని రక్షించు, దేవాది దేవా నువ్వే మాకు రక్షకుడివి, నువ్వే ఈ జగత్తును సంకల్పించావు, నువ్వే ఈ పరిసమాప్తం చేస్తావా, మమ్మల్ని నిలబెట్టవయ్యా అని పూజలు చేయటం, ఇట్లాగా అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళకి. అట్లాంటిదే మరలా మళ్ళీ వస్తుందంట ఇప్పుడు. అది మొత్తం దేశానికి కాదండోయ్, దాదాపు నూట ముప్పై నుంచి మూడు వందల అడుగుల విస్తీర్ణం ఉన్నటువంటి భారీ గ్రహశకలం అది. గంటకు నలభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో భూమికి పైకి దూసుకొస్తుంది. ఇది భూమిని రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున ఢీకొట్టే ప్రమాదం ఉందని నాసా శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రహశకలానికి నాసా శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్గా నామకరణం చేశారు. ఇది న్యూయార్క్లోని స్టేట్యూ ఆఫ్ లిబర్టీ అంత పెద్దగా ఉంటుందంట. ఇది అంత పెద్దగా ఉండేటటువంటి ఈ గ్రహశకలము ఢీకొంటే భూమిపై ఒక నగరానికి నగరమే నాశనం అయిపోతుందట. నాశనమైపోయేటంతగా ఉంటుందని అంచనాలు. ఈ నేపథ్యంలో దీనిని సిటీ కిల్లర్గా వ్యవహరిస్తున్నారు. ఒక సిటీని తినేస్తే అంతే కదా. అయితే దక్షిణ అమెరికా దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం నుంచి పసిఫిక్ మహాసముద్రం, అలాగే సబ్సహారం, ఆఫ్రికా మీదుగా ఆసియా దాకా కూడా వెళ్ళి ఎక్కడైనా ఇది భూభాగం మీదకి, భూ అంతర్భాగంలోనికి చొచ్చుకుపోయేటటువంటి ముప్పు, ప్రవేశించేటటువంటి ముప్పు ఉందని అంచనా వేస్తున్నారు ఇప్పుడు నాసా శాస్త్రవేత్తలు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.